ఒక ఊరిలో ఒకతను బూరలు అమ్ముకుంటా ఒక చిన్నపాటి వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అతని ప్రధానమైన వ్యాపారం ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకునే బూరలు అమ్ముతూ ఉంటాడు. అయితే అతని వ్యాపారం ఎప్పుడైతే మందగించుద్దో అప్పుడు అతను ఏం చేస్తాడంటే ఆ బూరల్లో హీలియం వాయువుని నింపి ఆ బూరల్ని పైకి ఎగరేస్తూ ఉంటాడు. హీలియం వాయువుకున్న నేచర్ ఏంటి? అది పైకి ఎగురుద్ది అనమాట. లేటెస్ట్ గ్యాస్ అది, అతి తేలికైన వాయువు అది, అది పైకి వెళ్ళిపోతుంది. హీలియం వాయువుని కానీ నింపి వదిలితే అది స్ట్రైట్గా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ హీలియం వాయువుకున్న స్వభావం వలన ఆ బూరలు స్ట్రైట్గా పైకి వెళ్తూ ఉంటాయి. వాటిని చూసి పిల్లలు ఎగబడి ఆ బెలూన్స్ని కొంటా ఉంటారనమాట. ఆ విధంగా అతను వ్యాపారాన్ని కాస్త ఒక చిన్న మూవ్, పాజిటివ్ మూవ్ వచ్చేట్లుగా చూసుకుంటాడు. ఆ వ్యాపారం పెరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఒకరోజు అతను ఇలా ఆ వాయువుని నింపి బోరులో పైకి ఎగురుతూ ఉన్న సందర్భంలో ఒక పిల్లాడు వచ్చి అతను చేపట్టుకుని లాగుతాడు. ఎవరా అని చూస్తే ఈ పిల్లవాడు, అంకుల్ ఆ బ్లాక్ బెలూన్ ఉందే అది కూడా అలానే ఎగురుతుందా అని చెప్పి అడుగుతాడు అమాయకంగా ఆ పిల్లవాడు. అప్పుడు ఆ బూరలమ్మే అతను చెబుతాడు, అయ్యా ఆ బూరల రంగు కాదు ఆ బెలూన్ని పైకి తీసుకెళ్ళేది, ఆ బెలూన్లో ఏదైతే ఉందో అది ఆ బెలూన్ని పైకి తీసుకెళ్తుంది అని చెబుతాడు. అదే విషయాన్ని మనం మానవ ప్రవర్తనకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాగా అంటే మనలో ఏదైతే ఉందో అదే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అదేమిటయ్యా అంటే మన వైఖరి, యాటిట్యూడ్. ఇదే విషయాన్ని పురస్కరించుకుని హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన విలియం జేమ్స్ అంటాడు, the great the greatest discovery of my generation is that human beings can alter their lives by altering their attitude of mind అని చెప్పి హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన విలియం జేమ్స్ చెబుతాడు. అంటే ఏమిటంటే నా తరం యొక్క అతి గొప్ప విషయం ఏమిటంటే మనుషులు తన ప్రవర్తనని మార్చుకోవటం వల్ల ద్వారా వాళ్ళ జీవితాన్ని మార్చుకునేటం అనేది ఈ మన జనరేషన్లో సంబంధించిన ఒక గొప్ప ఆవిష్కరణ అని చెప్పి ఆయన ఉద్దేశం. అందువలన మన యాటిట్యూడ్ని మార్చుకుని మన జీవితాలను మార్చుకునే అవకాశం ఉంది. ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పి మనం భావించవచ్చు. కాబట్టి మన వైఖరి ఎలా ఉంది, ఒక విషయం పట్ల మన వైఖరి ఎలా ఉంది అనే విషయాన్ని గురించి మనం కాస్త ఫోకస్ చేసి ఆ విధంగా మనం ముందుకెళ్తే మనం విజయాన్ని సాధించవచ్చు.